నువ్విచ్చే రూపాయి నీ ధర్మం కోసం నువ్వు పాటుపడిన వాళ్లకు, నీ ధర్మం కోసం నువ్వు నిలబడ్డ వారికి, లేదు అయ్యప్ప స్వామికి చెందిన వాళ్లకు వాళ్ళకి ఇస్తే నీ దీక్ష అర్థము, నీ దీక్షకు ఒక పరిణతి, ఒక విధానం ఉంటుంది. అది కాకుండా తీసుకెళ్ళి అక్కడ అన్యాయంగా అక్కడ ఆ లోపల సమాధి ఉందో లేదో కూడా చాలామందికి తెలియదు. బేసిక్గా చెప్పాలంటే ఏం కనబడదు అక్కడ. నువ్వు అద్దాల మీద నుంచి ఇట్లా ఇట్లా గుచ్చి గుచ్చి చూసినా కూడా ఏం కనబడదు. చుట్టూ తిరగాలి, పోవాలి, అంతే అంతే, వేరే వేరే లేదు ఇంకా. కాబట్టి ఆ దర్గా చుట్టూ ఉన్న హుండీలలో వేసుడు ఎందుకు, ఆ పైసలు ఎందుకు, అసలు వావర్ స్వామి దగ్గర పోవడు ఎందుకు? నువ్వు దీక్ష తీసుకొని, ఒక మాట తప్పుగా అనుకోవద్దు కానీ సాములు, దీక్ష తీసుకొని నలభై ఒక్క రోజులు నీకు తెలిసినోడు చచ్చిపోతేనే నువ్వు
అవును.
ఆ నిన్న మొన్న దాకా నీతో తిరుగుతాడు, కలిసి ఉంటాడు, అంతా చేస్తాడు. నువ్వు దీక్ష తీసుకున్న తర్వాత వాడు పోతేనే నువ్వు వాని దగ్గరికి పోలేము. అంత నియమ నిష్టలతో ఉంటావు, అంత గొప్ప బ్రహ్మచర్య దీక్షతో ఉంటావు. అట్లాంటివి నేను పోయి ఎవడో వచ్చిన సమాధికి, ఆయన పేరు తెలియదు, ఊరు తెలియదు, వ్యవస్థ తెలియదు, ఏం తెలియదు, అట్లాంటి సమాధికి తిరగడం, ఇంత కఠినమైన దీక్ష చేసి దేనికి సంకేతం, దేనికి ఏం అవసరం ఆలోచన చేయాలి ఒక్కసారి. వావర్ స్వామికి మనకు సంబంధం ఉంది అంటే ఏది సంబంధం, ఎక్కడ ప్రామాణికత? ఒకడు కొయ్యోడు అంటాడు, ఒకడు ముస్లిం అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఎన్నో అంటాడు, ఎన్నో కట్టు కథలు ఉన్నాయా కథలు ఉన్నాయా తెలియదు మనకు, దానికి ఒక ప్రామాణికత లేదు. కాబట్టి ఆ వావర్ స్వామి దర్గాకు అనేది పోవడం అనేది అవసరమే లేదు, సమస్యనే లేదు. అక్కడ నువ్వు పేటతల్లాడు, ధర్మశాస్త్రం దండం పెట్టు, ఎల్లు, నీ పెద్ద పాదం చేస్తావో చిన్న పాదం చేస్తావో ఎల్లు అక్కడి నుంచి.